హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ వద్ద బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతు డిక్లరేషన్ చేస్తామని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చి రైతులను పట్టించుకోని కాంగ్రెస్కి రైతులు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఎక్కడైతే రైతులను ఉసిగొల్పి రైతు డిక్లరేషన్ చేస్తామని ప్రకటించారో అదే తుక్కుగూడలో బీజేపీ పార్టీ రైతులతో కలిసి పెద్ద ఎత్తున సభకు పూనుకుంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పాషం భాస్కర్, బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, కిసాన్ మోర్చా యాదాద్రి జిల్లా అధ్యక్షులు ఫకీర్ రాజేందర్ రెడ్డి, కిసాన్ మోర్చా యాదాద్రి జిల్లా ప్రధాన కార్యదర్శి ఒల్దాస్ రాజ్ కాలభైరవ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతు సత్యాగ్రహం పేరుతోని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క సత్యాగ్రహాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల పేరుతోని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన హామీల పేరుతోని రైతులలో ఎన్నో ఆశలు కల్పించి, ఎన్నో మరి ప్రలోభాలు చూపెట్టి ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే మేము చెప్పినవన్నీ నెరవేరుస్తాం, మా గ్యారంటీలను నెరవేరుస్తామని చెప్పి మాట ఇచ్చి ఓట్లు వేయించుకొని అధికారంకి వచ్చింది. ఈ రోజున అనేక రకాలుగా కాలయాపన చేస్తూ ఆయనే ఏదో రకమైన యొక్క కండిషన్స్తోని, షరతులతోని తన యొక్క గ్యారంటీలకు తూట్లు పొడవడం జరుగుతుంది. ఈరోజు ఏం చెప్పారు ఎన్నికల ముందు ముఖ్యంగా రైతాంగానికి?
అరే ఎవరు?
కానీ ఇంతవరకు రైతు భరోసా యొక్క డబ్బులు పంట స్టార్ట్ అయిపోయింది, పంట పెట్టుబడికి ఇప్పటికే చెల్లించవలసి ఉండే, ఇంతవరకు ఇవ్వలేదు. ఏమంటే దానికి మంత్రివర్గ కమిటీ అంటారు. ఎందుకని మేము అడుగుతున్నాం. మరి ఎన్నికల ముందుకు ఎందుకు చెప్పలే ఈ విధంగా మేము దీంట్లో మార్పులు చేస్తాం, షరతులు పెడతామని ఎందుకు చెప్పలేదని అడుగుతున్నాం. ఇవాళ లక్షలాది మంది రైతులు ఈ ప్రభుత్వం చెప్పిన మాటలు, గ్యారంటీలను వినే ఇవాళ ఓట్లేసి గెలిపించారు. అదేవిధంగా ప్రతి రైతు కూలీ అకౌంట్లో 15,000 రూపాయలు వేస్తాం మేము, రైతు యొక్క కౌలు రైతు యొక్క అకౌంట్లో 15,000 రూపాయలు వేస్తామని చెప్పి ఎన్నికల ముందు మీరు వాగ్దానం చేసింది, దాన్ని వెంటనే నెరవేర్చమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతు కూలీలకు కూడా మేము ప్రతి ఒక్కరి అకౌంట్లో 12,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి ఎన్నికల ముందు మీరు గ్యారంటీ వాగ్దానం అని చెప్పి చేశారు. దాన్ని మేము నెరవేర్చమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రైతు పండించిన ప్రతి క్వింటాల్ ధాన్యానికి, వడ్లకు నేను 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పావు. కానీ ఇటీవల కేవలం సన్న వడ్లకే ఇస్తానని ఏదైతే మాట మార్చడం ఉన్నదో, ఇది రైతులను మోసం చేసే ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతులకు మంచి చేసే ప్రభుత్వం కాదు, మోసం చేసే ప్రభుత్వం అనేది దీంతోనే తేలిపోయింది. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే పంటల బీమా పథకాన్ని, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని ఇక్కడ అమలు పరుస్తామని చెప్పారు. లేదంటే కొత్త బీమా పథకం తీసుకొస్తామని చెప్పారు. కొత్త బీమా పథకం తీసుకురాలేదు, ప్రధానమంత్రి యొక్క ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయడం లేదు కదా అని చెప్పి మేము అడుగుతున్నాం. మొన్న మనకి ఈ యొక్క వేసంగి టైంలో కానీ పెద్ద ఎత్తున మరి వడగండ్ల వర్షం మిగతా పడి రైతులు కొన్ని వేల ఎకరాల్లో పంట నష్టపోయారు. మరి ఆ పంటకు నష్టపరిహారం ఇవాళ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కనుక అమల్లో ఉండి ఉంటే వాళ్ళందరికీ నష్టపరిహారం వచ్చేది. వరకు వాళ్ళకి ఎలాంటి ఒక నష్టపరిహారం ఇవ్వలేదు. ఆ నష్టపరిహారాన్ని వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గ్యారంటీ పేరుతోని నువ్వు వాగ్దానాలు చేసి అధికారంకి వచ్చినావో వాటిని అమలు చేయాలని మాత్రమే ఇవాళ మేము అడుగుతున్నాం. కొత్త విషయాలు రైతాంగం ఏం అడగడం లేదు. రైతులందరూ కూడా నువ్వు చెప్పిన మాట నెరవేర్చమనే అడగడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు నిన్న మొన్న అన్ని మండల కార్యాలయాల ముందు భారతీయ కిసాన్ మోర్చా మెమరాండం సమర్పించడం జరిగింది. ఈరోజు సత్యాగ్రహాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మీరు వెంటనే మీ మనసు మార్చుకొని మీరు ఏ మాట అయితే చెప్పిందో ఆ విధంగా ఈ గ్యారంటీలన్నింటినీ అమలుపరచాలని, లేదైతే మీరు ఏదైతే రైతు డిక్లరేషన్ పేరుతోని వరంగల్లో మీ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి రైతు డిక్లరేషన్ అని చేసి ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నెరవేరుస్తామని చెప్పి మీరు ఆ రోజు
అన్ని మోర్చల యొక్క కార్యక్రమాల దృష్ట్యా కిషన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్ర సమస్యలపై తొందరపడద్దు, వాళ్ళకు కూడా టైం ఇవ్వాలని గత 6 నెలల నుంచి మనము రైతాంగం మీద సూచనలు, సలహాలు మన పార్టీ వైపు నుంచి ఇచ్చుకుంటూ వాళ్లకు ముందుకు పోతున్న సందర్భంగా ఏమైనా ప్రజలకు వాళ్ళు మంచి చేస్తారనే ఉద్దేశంతో మనము వేచి చూడడం జరిగింది. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర స్థాయిలో నిన్న మొన్న మండల ఆఫీసుల ముందు నిరసన తెలియజేస్తూ మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కిసాన్ మోర్చా, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క శాంతియుతంగా ఈ యొక్క సత్యాగ్రహ దీక్ష చేయాలనేది రాష్ట్ర పార్టీ నిర్ణయించిన ఎడల కార్యక్రమానికి భువనగిరిలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుజ్జల ప్రేమేందర్ రెడ్డి అన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మరొక అతిథి బీజేపీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పాశం భాస్కర్ అన్న గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన యొక్క దళిత మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు వేముల అశోక్ గారికి, చందుపట్ల వెంకటేశ్వరరావు గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, పట్నం శ్రీనివాస్ గారికి, రంగా కుటుంబ సభ్యులకు సత్యం గారికి, అందరికీ పేరు పేరున మాజీ అధ్యక్షులు, ప్రస్తుతం బీజేపీ అధ్యక్షులు అందరికీ కూడా సమయం లేదు, అన్న కిషన్ రెడ్డి గారితో మీటింగ్ ఉంది కాబట్టి వెళ్తారన్న ఉద్దేశంతో మనము ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనం ఐదే ఐదు కార్యక్రమాలు తీసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఒకటి, వాళ్ళు ఇచ్చిన కార్యక్రమాలు, వాళ్ళు అమలు చేస్తున్న కార్యక్రమాలనే అమలు చేయాలని కోరినాం. అది కూడా 9 నెలల తర్వాత డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ యొక్క జన్మదినం నాడే మేము ఈ రుణమాఫీ చేస్తామని కోరి ఉన్నారు. ఎట్లా అంటే, మీరు 2 లక్షల రూపాయలు రుణం తీసుకుంటే, 1,00,000 రూపాయలు రుణం తీసుకుంటే ఇంకొక లక్ష తీసుకోరి, ఎవరన్నా తీసుకోని వాళ్ళు ఉంటే కూడా బ్యాంకుకు పోయి తీసుకోండి. నేను అధికారంలోకి వస్తున్నా, నేను అధికారంలోకి రాగానే వెంటనే 2 లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కిసాన్ మోర్చా, భారతీయ జనతా కిసాన్ మోర్చా నుంచి మేము ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం. రైతులను నువ్వు రెచ్చగొట్టి లోన్లు తీసుకోమని, వాళ్ళని మరీ బ్యాంకులకు పోయి లోన్లు తీసుకోమని చెప్పిన నీ నోరు ఇవాళ నోరు ఎందుకు పడిపోయిందని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క మీరిచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేస్తాడేమో, ఈ 2 ఏళ్ల నుంచి మేము అన్నమో రామచంద్ర అనుకుంటా ఈ పంటలు పండించుకుంటూ ముందుకు పోతుంటే కనీస మద్దతు ధర మేము 2220 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 1220 రూపాయల నుంచి ఈ 10 సంవత్సరాలలో 2220 రూపాయలు కల్పించిన ఘనత ఈ యొక్క మన మోడీ గారి ప్రభుత్వానికి ఉన్నా కూడా మీరు 500 బోనస్ ఇస్తా అని మీరు ప్రకటించి ఉన్నారు. పక్క మహారాష్ట్రలు ఇస్తున్నారు, కర్ణాటకలు ఇస్తున్నారు, మేము కూడా ఇస్తామని నువ్వే చెప్పినావు. కానీ 500 బోనస్ ఇవ్వలేదు, 2 లక్షల రుణమాఫీ ఇవ్వలేదు. ఇప్పటికిప్పుడు నాట్లు పెడుతురు. నాట్లకు అవసరం వచ్చినటువంటి రైతు భరోసా పేరు మార్చి రైతు భరోసా కల్పిస్తాని, భరోసాకు పైసలు ఇస్తానని చెప్పిన నీ నోరేడికి పోయిందని, ఈ భరోసాకు పైసలు ఇస్తే యూరియాకు, కూళ్ళకు, నాట్లకు పనికొస్తుండే. ఇప్పుడు అందరూ కూడా ఈ యొక్క నువ్వు పర్యటిస్తా అంటున్నావు, కానీ నిన్న మహబూబ్నగర్ జిల్లా పర్యటించినావు. ఈ యొక్క కూళ్ళు ఎన్ని కూళ్ళు అవుతున్నాయి, ఒక్కొక్క కూలీ మనిషికి ఎంత తీసుకుంటున్నారు? 700 రూపాయల నుంచి 800 రూపాయలు ఒక ఆడ మనిషికి తీసుకుంటున్న సందర్భం, ఆ యొక్క నాట్లు వేపిస్తే వాళ్ళకి ఎంత మిగులుతుంది? నువ్వు ఇస్తున్నటువంటి పైసలు వెంటనే ఖాతాలలో జమ చేయవలసిందిగా ఈ సందర్భంగా నిన్ను మేము హెచ్చరిస్తూ, ఇది యొక్క సత్యాగ్రహం ఎందుకంటే మొదటగానే ఉద్యమాన్ని తీవ్రంగా ఉండొద్దని నీకు హెచ్చరిస్తూ అంచెలంచెలుగా మండలాలలో మెమోరాండం ఇచ్చినాం. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క సత్యాగ్రహ దీక్ష చేస్తున్నాం. రాబోయే కాలంలో ప్రేమేందర్ రెడ్డి అన్న గారు చెప్పినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్ర హెచ్చరిక చేస్తా ఉన్నాం. రైతులచే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని స్వీకరించి ఉద్యమాన్ని మీరు ఏదైతే తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రకటించి రాహుల్ గాంధీ ప్రకటించాడో, ఇదే వరంగల్లో రాహుల్ గాంధీ ప్రకటించాడు, అధికారం వచ్చిన నెల లోపట్నే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని ప్రకటించాడు. మీరు ఎందుకు చేయలేదు? అదే తుక్కుగూడ, అదే వరంగల్లో మేము మీ బహిరంగ సభ పెట్టిన ప్లేస్లోనే మేము బహిరంగ సభ రైతులచే పెట్టి మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీ యొక్క ప్రభుత్వానికి గుణపాఠం చెప్తాం. రాబోయే కాలంలో మీ అసెంబ్లీ ముట్టడి కూడా రైతులచే చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ, వెంటనే మీరు ఇచ్చిన మాటలను సబ్ కమిటీలు వేయకుండా, కాలయాపన చేయకుండా వెంటనే ఈ యొక్క రుణమాఫీని వెంటనే అమలు చేయాలని, రైతులకు ఇచ్చిన 5 వాగ్దానాలని వెంటనే అమలు చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.